నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
రాజంపేట మండలం డిబిఎస్ పల్లెలో టీడీపీ నాయకులు పల్లె పండుగ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అన్నమయ్య జిల్లా టీడీపీ పార్లమెంట్ అధ్యక్షులు ముఖ్య అతిథిగా హాజరై సీసీ రోడ్ల పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయని, వీటిని జీర్ణించుకోలేక వైసీపీ నాయకులు లేనిపోని విమర్శలు చేస్తున్నారని, అరాచకాలకు పాల్పడితే జైలు పాలవుతారని వైసీపీ నాయకులకు చమర్తి జగన్మోహన్ రాజు హెచ్చరికలు జారీ చేశారు. ప్రజలు చంద్రబాబుని దీవించారు కాబట్టి ఆయన అడుగుజాడల్లో ప్రజలకు అండగా ఉంటామని చమర్తి జగన్మోహన్ రాజు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రంగాధరం మాం త్రైలోక్యకుటుంబినీం సరదాం వందే ముకుంద ప్రియాం లక్ష్మీ మోక్షలక్ష్మీం జయలక్ష్మీం వరలక్ష్మీం శ్రీలక్ష్మీం.
గత ప్రభుత్వం సంక్షేమం పేరిట పేదలను మోసం చేసి అభివృద్ధిని అటకెక్కించింది. దాంతో ప్రజలందరూ కూడా గత ప్రభుత్వాన్ని బంగాళాఖాతంలో కలిపినారు. ఎంతో నమ్మకంతో ప్రజలు భారతదేశంలో ఏ పార్టీకి ఏ కూటమికి ఇవ్వనటువంటి తీర్పు ఆంధ్రప్రదేశ్లో ఇచ్చి ఆంధ్రప్రదేశ్ ప్రజలు చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రి పదవిని ఆకాంక్షించి వారిని సమర్థించి ఆ పదవిలో కూర్చోబెట్టారు. తర్వాత ఇంత అపూర్వమైన ఆదరణ లభించిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం చాలా అహర్నిశలు కష్టపడి పనిచేసింది. ఎక్కడ కూడా ఏ చిన్న అంశాన్ని వదలకుండా ఎక్కడైతే కనుక ప్ర ప్రజా ప్రయోజనాలు ఉంటాయో అక్కడల్లా ప్రభుత్వం ఉండి ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుని శిరసా వహించి వాళ్లకు తిరిగి ఏదైనా చేయాలి, ఏ నమ్మకంతో అయితే కనుక మనకు పదవినిచ్చారో ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవాలని అహర్నిశలు కష్టపడుతూ ఉన్నారు. నియోజకవర్గ వ్యాప్తంగా, మండల వ్యాప్తంగా, ఆఖరికి గ్రామ వ్యాప్తంగా కూడా ఈ ప్రభుత్వం ఎంతో చిత్తశుద్ధితో పనిచేస్తూ ఉంది. ఉదాహరణకు తీసుకుంటే కనుక మన చెయ్యేరులో నీళ్లు వెళ్తూ ఉన్నాయి. ఆ నీళ్లు వృధా పోకుండా సకాలంలో కాలువలు తవ్వించడం వలన ఇవాళ రాజంపేట ప్రాంతంలో, నందలూరు ప్రాంతంలో దాదాపు ఐదు చెరువులకి సమృద్ధిగా నీళ్లు వచ్చేటటువంటి పరిస్థితి. కాబట్టి ఏ సమయంలో ఎక్కడ ఎంతో అప్రమత్తంగా శ్రద్ధ తీసుకుంటున్నాం. ప్రభుత్వ పరంగా ప్రజలకు ఎంత మేలు చేయాలనో అదేవిధంగా మేలు చేస్తూ ఉన్నాం. గతంలో ఒక సిమెంట్ రోడ్డు వేయడం కానీ, ఒక తట్టెడు మట్టి ఎత్తి వేయకుండా రోడ్లన్నీ నరకకూపాలుగా చేశారు. అదే ఉద్దేశంతో ఇవాళ పంచాయతీలను బలోపేతం చేస్తూ పల్లె పండుగ కార్యక్రమంలో అనేకమైనటువంటి సిమెంట్ రోడ్లను వేయడం జరుగుతూ ఉంది. సిమెంట్ రోడ్ తార్ రోడ్లన్నింటినీ కూడా పూడ్చడం జరుగుతుంది. అందులో భాగంగా రాజంపేట ప్రాంతంలో కూడా పల్లె పండుగకు సంబంధించి ఇవాళ సిమెంట్ రోడ్డు పనులు ప్రారంభిస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ వైసీపీ నాయకులు ఇవాళ ప్రెస్ మూలకంగా వైసీపీ నాయకులు తీవ్రంగా హెచ్చరిస్తున్నారు.